Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends, మీరు అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియోని అయితే తమ్లైన్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, సట్టి అయితే స్టార్ట్ అయింది కదా. ఇంకా ధర్మపూర్కి అయితే వెళ్ళాలని చెప్పి గంగా స్నానానికి ఇక రెడీ అవుతున్నాము. ప్రొద్దున ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇంకా ఎండ పొడుపు అయితే అలా దబ్బన్న వచ్చింది. ఇంకా చలి అయితే ఈ టూ త్రీ డేస్ నుంచి అయితే మస్తు చలి పెడుతుంది. ఇంక ఇవాళనైతే ప్రొద్దున లేవంగానే చీకట్లోనే బట్టలు అయితే మొత్తం అన్నీ పిండేసినాము. ఇంట్లో పిండినవి పిండని మొత్తం ఉన్నాయి లేని అన్నీ పిండి మొత్తం బంగ్లా మొత్తం నింపినాము. ఇంకా ఉన్నాయి అక్కడ చూసిరు కదా, ఇంకా కొన్ని ఉన్నాయి బొంతలు, అవన్నీ పిండుకొని అయితే వెళ్తాము. ఇంకా ప్రొద్దున లేవంగా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుని అప్పటికి ఇంకా అవన్నీ పిండాలి, పని బాగుంటుంది కాబట్టి ఇంకా వీడియోని అయితే తీయలేదు. ఇంటికాడి పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే ఇంకా ధర్మపూర్కి అయితే బయలుదేరినాము. మాకు ఒక గంటన్నర ఉంటుంది జర్నీ. ఇంకా ఆటోలో వెళ్ళినాము. ప్రతిసారి మేము ఊరంతా ఒకటేసారి బోనం తీసుకుంటే ఇంట్లో మల్లన్న బోనం తీసుకుంటాము, అందుకోసమే వెళ్తాం అన్నట్టు ధర్మపూర్కి గంగా స్నానానికి. ఇంకా మేమే లాస్టు, ఇంకా మా వాళ్ళు అయితే అందరు వెళ్ళిర్రు కాబట్టి ఇంకా బైక్ పైన అయితే ఇంకా పిల్లలతోని జర్నీ కష్టము. ఇంకా పిల్లలకు కూడా కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఇంకా అందుకోసమే ఇంకా ఆటోలోనైతే వెళ్ళినాము. ఈరోజైతే అసలు ఎక్కువ మంది అయితే రాలేరు. ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అయితే మస్తు మంది ఉంటారు. సో ఇది థర్డ్ వీక్ కాబట్టి ఇంకా ఈరోజు బుధవారం, సో ఎక్కువ మంది అయితే లేరు. ఇక్కడ ఫ్రైడే సండే వెనస్డే అయితే ఇంకా మస్తు మంది ఉంటారు కదా, ఇవాళ లేరు కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంది. చూసిర్రు కదా, ఓ మస్తు అనిపిస్తుంది గంగా కత్తెనైతే. వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. అసలు చలి ఎంత చలి పెడుతుందంటే అందులోకు వాటర్లో పోదామంటేనే భయం అవుతుంది. సో అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే. చలికాలం గంగా స్నానానికి వచ్చినంటేనే భయం అవుతుంది, ఎందుకంటే నీళ్ళు చల్లగా ఉంటాయి కాబట్టి. ఇంకా సర్దులు మా పిల్లలకైతే ఇంక ఇద్దరికి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా ఫీవర్తోనే తీసుకొచ్చిన చూసిర్రు కదా. సో మీలో ఎంతమంది ఎక్కడికి ధర్మపూర్కి వస్తారు ఫ్రెండ్స్? మీకు ఈ ప్లేస్ దగ్గర నేనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మేమైతే ఇంకా సట్టిలైనా శ్రావణంలో అయినా ఇట్లా గంగా స్నానానికి అయితే వస్తాము కంపల్సరీ. ఇంకా చూసిర్రు కదా, సో వాటర్ అయితే మస్తు వాటర్ ఉన్నాయి. సో అందులోకు పోయేదాకా చలి పెడుతుంది, ఇంకా పోయి స్నానం చేసినామా ఇంకా అంతగానం చలి అయితే అనిపించదు.
ఇంకా ఫైనల్గానైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసినాము, అన్నీ అయిపోయినాయి. ఇంక ఇంటికి అయితే వాటర్ తెచ్చుకుంటున్నాము. ఇంకేదైనా శుభకార్యాలకు ఎక్కడికైనా పోయినప్పుడు అయితే ఇంకా వాటర్ అయితే మనము ఇంకా సిక్స్ మంత్స్ దాకా, ఇంకా మళ్ళీ శ్రావణం దాకా ఇక మేము అవే నీళ్ళు యూజ్ చేసుకుంటాము. ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినాక అనుకోకుండా ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళిన అన్నట్టు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే ఈరోజు నాగవేలిపట్నము మల్లన్న పట్నాలు వేసుకుంటారు. సో ఇక్కడికైతే వచ్చేసిన. నేను వచ్చేసరికి పట్నం కూడా కంప్లీట్ అయిపోయింది. చూసిరు కదా, మల్లన్న పట్నం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ తలవాలు అయిపోయినాయి, దేవుళ్ళు దునికే టైం. సో ఇప్పుడు సో వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళు జై మల్లన్న స్వామి అని కామెంట్ చేయరు.